బూమ్ బూమ్ అందంటే సార్, అవి తాగితే చచ్చిపోతున్నారు. ఎలాగంటే ఇలా కూతున్నారండి, ఇలా గుయ్యి అంటున్నాడండి. అండలో ఆడ పిల్లలు పొందాడు. ఇంటికాడ పిల్లం కాలు చేసి పట్టుకుంటుందండి. బాబాయ్ బాబాయ్ మా ఆయనకి కాకండి, మా ఆయనకి ఏం కాకేస్తారండి? 5000 బీరు ఉండదండి, 100 రూపాయలు ఉండదండి, ఇవాళ 300 అంటాడండి. ఆ బీరు తాగితే కొంత కూలింగ్ అంత కష్టపడుతూ ఉండదు. ఈ లోగల 5000 బీరు తాగితే కింద బీరు 300 అండి, అది తెచ్చిన కూలి 500 అండి. ఇదేంటి సార్, ఇదేం ప్రభుత్వం అండి? 15,000 రూపాయలు వేసేడే అనుకోండి, పిల్లలు చదివిస్తున్నాడు 15,000 రూపాయలు. అదే ల్యాప్టాప్లు ఇచ్చారంటే ఇందాక అక్కడ చిట్కడ చుట్టుకుని చూస్తే ఏంట్రా అన్నాను. జగన్ గారు ఇచ్చిన ల్యాప్టాప్ అండి, మాకు జగన్ గారు ఇచ్చిన ల్యాప్టాప్ అన్నారు. జగన్ గారు ల్యాప్టాప్ వేరు ఎందుకు రా బాబు, అదేదో మీరు చదువు కూడా జాబులు ఇస్తే బాగుంది కాదురా అన్నాను. జాబులు రావంటే మా జగన్ గారి పరిపాలనలోని, జగన్మాయ పరిపాలనలో మాకు జాబులు రావంటండి.
కడప నుంచి వచ్చి వాళ్ళు ఒక ఆడవాళ్ళకి కాసు బంగారు ఇస్తాం, లేదంటే ఓటుకి 10,000 ఇస్తాం అంటున్నారు. దానికి మీ సమాధానం ఎలా చెప్తారు?
కాసు బంగారం ఎవరికి ఇస్తారండి?
ఇంట్లో ఉన్న లేడీస్కి ఇచ్చి వాళ్ళ ఓట్లు తీసుకుంటారు.
కాసు బంగారానికి ఆవిడ పవిత్రంగా స్వతంత్రమైన ఓటు కాసు బంగారానికి అమ్ముడిపోయి మనకు ఎన్ని రోజులు అవుతుందండి? మన సంవత్సరానికి ఎన్ని రోజులండి? చిన్న మాట, 5 సంవత్సరాలకి ఎలా అవుతుందండి?
365 రోజులు అండి. దానికి అవుతుంది 5 3 1500, 15 రోజులు
1800 రోజులు అవుతుందండి. 1800 రోజుల్లో మన రోజుకి ఎంత పడుతుందండి?
గడ్డి అదే రూపాయి 2 రూపాయలు పడచ్చు.
అతను 50,000 ఇచ్చాడండి, 50,000 ఇచ్చాడు, కుటుంబానికి 50,000 ఇచ్చాడు. 1800 రోజుల్లో ఎంత పడుతుందని చెప్పమనండి. అతను కాసు బంగారు ఇచ్చాడు. ఈ 1800 రోజుల్లో 5 సంవత్సరాల్లో కొడుకు చదువుకుంటే ఏదో క్యాంటీన్ మళ్ళీ ఏ జాబ్కి వెళ్ళిపోతారు కదా.
అవునండి.
ఎంత అవుతుందండి ఇప్పుడు? నెలకు 1,00,000 రూపాయలు వస్తుందండి. 2 కోసులు కొనుక్కొచ్చండి ఇప్పుడు. ఏమండి, 2 కోసులు కొనుక్కొచ్చి నెలకి.
ఇడిచి కాసు కాకుండా మీరు ఇంకో 2 కాసులు కొనుక్కోవచ్చు.
ఈ 6 12 నెలలకనే 12 10 24 నెలలకి ఎన్ని కోసులు వస్తుంది? బోళం కోసం వస్తుందండి. అభివృద్ధి కావాలండి మనకి. డబ్బులు పంచిపెట్టడం, నేను ఓట్లు కొన్నాను, వారంటీలు పంపాను, ఇలా పులివెందుల పంపాను కాదండి. ఎవరైనా ఓటు తెల్లగల చెబుతారండి. ఉదయం 6 గంటల కాడి నుంచి మే 13 ఏ రోజు లెక్కండి, ఆ రోజు నుంచి 13 కాడి నుంచి అతను వేసే బట్టను దేని మీద నొక్కాలో దాని మీద నొక్కుతాడు.
ఇప్పుడు మీరు ఐదు ఎన్నికలు
ఇప్పుడు చిన్న విషయం అండి, ఆ ఏళ మనకి వైసీపీగా తిరిగిన నాయకత్వంలో మనకి కార్యకర్తలకు ఏమి ఇచ్చారు మీరు? ఇల్లు ఇచ్చారా? లేదా. లోన్ ఇచ్చారా? లేదా. లోన్ కోసం ఆఫీసులో తిరిగాం, రాదయ్యా. ఏ కష్టపడలేదా? నేను పని చేయలేదా? జెండా పడి తిరిగానయ్యా, జెండా పడి తిరిగాను నేను.
మీరు ముందు వైసీపీకి వేసారు ఓటు,
వైసీపీ జెండా పడి తిరిగాను. ఇక్కడి నుంచి బూత్ 41
మీరు బూత్ ఏజెంట్గా పనిచేశారు.
1002 ఓట్లు కనిమినాను నేను వైసీపీలోను. ఇక్కడ నాయకత్వం బాగోక ప్రజలు రకరకాలుగా తిట్టుకుంటుంటే ఏట్రా మనకేమిచ్చింది ఏట్రా, ఇది మనకు లోన్ రావట్లేదు అంటున్నారు జనాలు. ఎవడ చేశారని చెప్పండి.
అయితే లాస్ట్ టైం ఎలక్షన్లో మీరు ఒక 1000 ఓట్లు మీరు వైసీపీకి వేయించారు.
1000 ఓట్లు కనిమినాను నేను. వన్ సైడ్గా నాకు బూత్లో ఎక్కువ ఓట్లు మెజార్టీ వచ్చింది నాకు. నేను కన్నా తిరిగానండి, తిరగలేని చెప్పండి. ఏళ్ళ కోతికాడ నక్కలా కూర్చుని ఏ పార్టీకి వస్తే ఆ పార్టీ పోవడం కాదండి మనుషులు. మనం ఎలా పార్టీ చేసింది, ఎలా నక్కి చేసాను కాబట్టి బాగా తోచింది కాబట్టి నడిచాను, స్వతంత్రంగా నడిచాను కాబట్టి నేను ఈ పార్టీ కరెక్ట్ కాదు, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారితో 37 కిలోమీటర్లు రోబులో నడిచాను.
అదే
తీయమనండి, ఇదే రోజులో ఇదే స్థలం, ఇక్కడ స్థలం ఇదే హరిహరమ్మ నగరం. చేబ్రోలు బిల్లికా నుంచి వచ్చి హరిహరమ్మ నగరం ఒంటి గంటకి ఇక్కడ ఆగిపోయారు. మళ్ళీ ఈ స్థలం కాడి నుంచి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ నిలబెట్టి 281వ రోజు నేను ఇక్కడ ఈ ఊళ్ళోకి వచ్చేలోకి అడగండి, తప్పులేదు. మీరు ప్రశ్నలు ఎన్ని అడిగినా చెప్తాను. ఎవరికి ఇచ్చారని అభివృద్ధి చెప్పండి.
జగన్మోహన్ రెడ్డిని పులి అంటారు, మరి ఏమంటారు దాన్ని?
ఏంటండి
జగన్మోహన్ రెడ్డిని పులి
జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు చిన్న విషయం అండి, జగన్ మామయ్య గారు నాకు ఇష్టమే, కానీ దొంగోడు అన్నవాడు ఒకడే ఒంటరిగా వెళ్తాడు.
అంటారు కదా,
ఇప్పుడు మాకు దొంగోడు అన్నవాడు కూడా వెళ్తాడు, 10 మంది వెళ్తే కూడా వెళ్తారు. అలాగా పులే అంటున్నాడు అతను పులి, అతను బిజినెస్ వాళ్ళండి. ఏంటి ఈ ఐదులు పుల్లే వచ్చాయి.
ఇప్పుడు 5 ఇన్ఛార్జ్ చేశారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు ఇక్కడ?
ఇక్కడ మేకలు ఉన్నాయండి, 5 పుల్లు వచ్చాయి. చంద్రశేఖర రెడ్డి గారు పులి, కన్నబాబు గారు పులి, నితిన్ రెడ్డి గారు పులి, దాయిటి రాజా గారు పులి, ఇంకో ఎవరో తీసుకొచ్చారు, ఎవరో పులి తీసుకొచ్చారు.
ముద్రగడ పద్మనాభం గారు.
5 పుల్లు అండి. అన్నీ మేకలు ఉన్నాయి. గుంపులు గుంపులుగా మారిపోతాయి. పారిపోయిందో ఏదో నీళ్ళు పడిపోతాయి. ఆ నీరు పొంగుతుందండి. గోతులు దిగనుకో గొయ్యి ఖాళీగా ఉంటుంది. 10 రాళ్ళు పడితే ఏం చేద్దండి, అలా పొంగుతుందండి. అంతే కదండి. ఆ పొంగడమే ఈ పవన్ కళ్యాణ్ ఫ్రెష్ అండి.
అయితే ఇప్పుడు మెజారిటీ ఎంత వస్తుందండి?
చిన్న మెజార్టీ ఎంత అని చెప్పను, మెజార్టీ గురించి చెప్పకండి, మెజార్టీ ఎంత వస్తుందో చెప్పండి. ఇప్పుడు చెప్పమంటారా? ఒక నిజవర్గం కుప్పంలో వెళ్ళి చంద్రబాబు నాయుడు మీద 5ని పెట్టమని లేపారా? 5 వెళ్ళి అడ్జెత్తే బాగుంది కదా.
మరి ఎందుకు చేయట్లేదండి? ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేస్తారండి అలాగా?
ఏం లేదు. ఒక పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి అతను ఇవాళ కష్టపడి సినిమాలు తీసుకుంటే సంవత్సరానికి 700 కోట్లు వస్తుంది. జనాల మంచి. ఇదే ఈ ఊళ్ళో ముగ్గురు కౌలు రైతులకు ఇచ్చాడు, పక్కన దుర్గాల్లో ముగ్గురు రైతులకు ఇచ్చాడు. అది చెప్పుకుంటారండి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు శాస్త్రార్థం ఆ పార్టీలో సబ్జెక్ట్ తీసుకున్నాడు, చచ్చిపోతే రోడ్డు మీద చచ్చిపోతే 5 లక్షలు ఇస్తున్నారు. ఇవాళ సొంతం మేమే పట్టుకెళ్ళిచ్చాం.
బీమా సదుపాయం మీ ఊర్లో ఎవరికైనా వచ్చిందండి?
భీమా సర్పం మా మేనమామ చచ్చిపోయి పాంగుంటే భీమా సర్పం రాలేదు. దుర్గాడ కాని తగలపాటు గుడేసి రాలేదండి. ఏనంటే సద్ది ఏంటండి, ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు రావాలి కదా. ఆధార్ కార్డులో
ఒక మాట చెప్పు. ఇప్పుడు ఒక మాట చెప్తాను నేను, నువ్వు చెప్పు.
చెప్పండి.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు చూస్తున్నారు, వైసీపీ పార్టీ వాళ్ళకి నువ్వు ఇంతకుముందు వైసీపీ పార్టీలో తిరిగినావు కదా, ఆ వైసీపీ పార్టీ వాళ్ళకి నువ్వు ఏం చెప్పాలి ఇట్లా అని చెప్పి అనుకుంటున్నావు, అది ఒక మాట చెప్పేసి.
ఇప్పుడు మీ ఊర్లో అభివృద్ధి చెందాలంటే, అలాగే మీ వైసీపీ నాయకులకి ఇప్పుడు మీరు తిరిగారు కదా, లాస్ట్ టైం ఎలక్షన్లో తిరిగారు, ఆ వైసీపీ నాయకులు ఉన్నారు.